ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మినాలో తల్బియా పఠించడం ఎప్పుడు ఆపారు? కొన్ని ఉల్లేఖనాల ప్రకారం జమరతుల్ ఉఖ్ పై మొదటి రాయి విసిరే ముందు అని, మరో ఉల్లేఖనంలో రమీ పూర్తయిన తరువాత అని ఉంది. జమరతుల్ ఉఖ్బా పై ఎప్పటి నుండి ఎప్పటి వరకు రాళ్ళు విసరవచ్చు? జిల్ హజ్ 10వ తేదీ సూర్యోదయం నుండి సూర్యుడు నడినెత్తి నుండి క్రిందకి వాలే వరకు విసరడం సున్నత్. అప్పటి నుండి సూర్యాస్తమయం వరకు విసరడం అభిలషణీయం. సూర్యాస్తమయం నుండి రెండో రోజు ఫజర్ వరకు విసరడం మక్రూహ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమీ చేస్తూ ఏ తక్బీర్ పఠించారు? బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ రగమన్ లిల్ సైతాని వరజన్ లిల్ రహమాన్. ఈ దువా భావం ఏమిటి? నేను అల్లాహ్ పేరుతో రాళ్ళు విసురుతున్నాను. అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. సైతాన్ను కించపరచడానికి, కరుణామయుని సంతోషం కోసం రాళ్ళు విసురుతున్నాను.